Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి. ఇక రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి రైతు భరోసా పథకం ఏదైతే ఉందో ఆ యొక్క పథకం ద్వారా మనకు ఒక్కొక్క రైతుకు కూడా మనకు 1 ఎకరం నుంచి 10 ఎకరాల వరకు కూడా ఈ యొక్క రైతు భరోసా సాయాన్ని అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ వానాకాలం సీజన్కు సంబంధించి రైతు భరోసా సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక రైతులకు ఈ తేదీ నుంచి రైతు భరోసా కింద 7500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా, అది కూడా ఈ పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా హామీ ఇచ్చారు. ఇక ఏ రైతులకు, ఏ జిల్లాల వారికి, ఏ పంటలు వేసిన వారికి ఈ యొక్క డబ్బులు జమ అవుతుంది ఏంటనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా వీడియోనైతే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నా కూడా అసలు రెస్పాండ్ అవ్వట్లేదండి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. ఇక ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా మీరు మీ ఫోన్లోనే తెలుసుకుంటూ ఉండొచ్చు అనమాట. చాలామంది రైతులైతే ఇప్పటికే ఈ యొక్క ప్రజాపాలనలో రైతు భరోసా కోసం దరఖాస్తు చేసుకుని రైతు భరోసా డబ్బుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా చూద్దాం.
ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతన్నులందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, అంటే రైతు భరోసా పథకానికి సంబంధించి ఏర్పాట్లు అయితే చేశారండి. ఇక రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా తొలి విడత ఎకరానికి మనకు దాదాపు 7,500 రూపాయలనైతే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక నిర్ణయం తీసుకున్నా కూడా మనకు నిధుల కొరత వల్ల ఇన్ని రోజుల పాటు కూడా మనకి డబ్బులు అయితే విడుదల చేయలేకపోయింది మన ఏపీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయాలని సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులను అయితే ఆదేశించారు. ఇక దీనికంటే ముందే మన రాష్ట్ర వ్యాప్తంగా అతి పెద్ద పథకమైనటువంటి రైతు రుణమాఫీని, అంటే రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రుణమాఫీని అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రుణమాఫీ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా 3 విడతల్లో, తొలి విడతలో 1,00,000 రూపాయలు, రెండో విడతలో 1,50,000 రూపాయలు, ఇక మూడో విడతలో మనకు 2 లక్షల రూపాయల రుణాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ డబ్బులు విడుదల చేసినా కూడా ఏంటంటే చాలా మందికి రైతులకైతే అమౌంట్ అనేది విడుదల కాలేదన్నమాట. ఇక ఈ విడుదల కాకపోవడంతో చాలా మంది రైతులైతే ఇబ్బంది పడడం జరిగింది. చాలా మంది రైతులు ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది అనమాట. ఇలాంటి వాటికి పాల్పడకుండా మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక ఇప్పటికే రైతు భరోసా అంటే రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైతే మనకు ఈ డబ్బులు పడని రైతులు ఉన్నారో వారందరి వివరాలు కూడా వ్యవసాయ అధికారులు అయితే సేకరించడం జరిగింది. ఇక వ్యవసాయ అధికారులు మనకు మన సీఎం గారికి ఇచ్చినటువంటి రిపోర్టు ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులైతే ఈ యొక్క రైతు రుణమాఫీ జమకాని ఉన్నారో, జమకాని వారు ఉన్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి ఈ డబ్బులు పడని వారు కూడా ఎవరు జాగ్రత్తగా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు అందరికీ కూడా మరొకసారి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అమౌంట్ అయితే విడుదల చేశారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి రైతు రుణమాఫీ పైసలను అయితే ఈ నెల చివరి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు విడుదల మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేశారనమాట. ఇక రైతు రుణమాఫీ డబ్బులతో పాటు మనకు ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక ఇటీవల భారీ వర్షాలు కురవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క రైతులందరికీ కూడా మనకు అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారండి. పంట నష్టపోయినటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ పంట నష్టపరిహారం కింద వారికి ఎకరానికి 10,000 రూపాయల నుంచి కూడా అమౌంట్ అనేది విడుదల చేయబోతున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఈ విషయాన్ని తెలుసుకుని మీ యొక్క పంట నష్టాన్ని నమోదు అనేది చేయించుకోండి అధికారుల దగ్గర. మీరు పంట నష్టాన్ని నమోదు చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే పడతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మర్చిపోకుండా మనకు డబ్బులు అయితే తీసుకోండి. ఈ యొక్క పంట నష్టాన్ని కూడా మనకు నమోదు చేయించుకొని ఈ యొక్క పంట నష్ట పరిహారం కింద ఈ డబ్బులు అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు రైతు భరోసా అంటే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పారంటే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి రైతు భరోసా పథకం స్థానం, రైతు బంధు స్థానంలో రైతు భరోసా పథకాన్ని అయితే తీసుకొస్తాం. ఈ రైతు భరోసా పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క రైతు భరోసా కింద గతంలో ఇస్తున్న దానికంటే కూడా ఇప్పుడు ఎక్కువగా మేమైతే డబ్బులు అయితే ఇస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే గతంలో 5,000 మాత్రమే ఇచ్చేవారు ఎకరానికి ఒక్కొక్క సీజన్కు, ఇక్కడైతే 7,500 రూపాయలను ఇస్తున్నామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికీ డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా నిధుల కొరత వల్ల అయితే డబ్బులు అయితే విడుదల కాలేదు. ఇక ఎట్టకేలకు ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు ఈ రైతు భరోసా కింద రైతులకు డబ్బులు విడుదల చేయడానికి 15,000 కోట్ల రూపాయలు అవసరమవుతాయని, ఈ 15,000 కోట్ల రూపాయల విడుదలకు కూడా ఆయన ఏర్పాట్లు అంటే అంగీకరిస్తూ కూడా మనకు ఆమోదం అయితే తెలిపారు. ఇక రైతులందరూ కూడా ఆ యొక్క పనిలో అయితే ఉన్నారు. వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క రైతులు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ దరఖాస్తులను బట్టి వారికి అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే కూడా వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా మనకు అమౌంట్ అనేది విడుదలవుతుంది. అప్లై చేసుకోకపోతే కనుక మీకు ఈ పథకాల డబ్బులు అయితే రాదు. కాబట్టి ప్రతి రైతు కూడా మీరు ఆలోచించకుండా వెంటనే ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోండి. ఇక మొట్టమొదటిగా మనకు ఈ నెల చివరి వారంలో అయితే రైతు రుణమాఫీ పెండింగ్ డబ్బులు అయితే వస్తాయి. తర్వాత మనకు ఈ రైతు భరోసాకు సంబంధించి ఈ వానాకాలం సీజన్ అంటే ఖరీఫ్ సీజన్ కూడా ముగిసే సమయం వచ్చేసింది. కాబట్టి ఖరీఫ్ సీజన్ ముగిసే లోపు అంటే వానాకాలం సీజన్ ముగిసే లోపే రైతులకు ఈ పైసలు అయితే విడుదల చేయాలనుకున్నారు. కానీ నిధుల కొరత వల్ల అయితే కొంత ఇబ్బందులు అయితే ఎదురయ్యాయి. ఇక అన్ని కూడా క్లియర్ అయిపోయాయి అనమాట. ఇక వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతు భరోసాకు సంబంధించి ఎకరానికి మనకు 7,500 రూపాయల నుంచి 75,000 రూపాయల వరకు కూడా జమ అవుతుంది. అది కూడా పంటలు సాగు చేసేటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క సాయాన్ని అందిస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా ఈ యొక్క విషయాన్ని అయితే ధృవీకరించారు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా ఈ రూల్స్ అన్ని అర్హతలన్నీ కూడా తెలుసుకోండి. మీకు ఈ విధంగా పథకాల డబ్బులు అయితే రావడానికి చాలా మనకు ప్రాసెస్ అయితే ఉంటుంది. ఒక రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ ఇలా అనేక రకాలుగా ప్రాసెస్లు అయితే ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా తప్పనిసరిగా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు త్వరలోనే డబ్బులు అయితే జమ కాబోతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి అప్డేటు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. మీరు చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారన్నా తప్పకుండా సహాయం చేయండి. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పనిసరిగా మీరు ఈ యొక్క సహాయం చేసినట్లయితే మీకు కూడా మరిన్ని పథకాల డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.